ఒక 5-6 రోజుల నుంచి ఎవరైతే విజయసాయి ఉన్నారో హైదరాబాద్లోని తన పిల్లల్ని తీసుకొని ట్రైన్ ముందట నిలబడి తన ప్రాణాలు కాకుండా తన పిల్లల ప్రాణాలు కూడా తీసుకెళ్ళిపోయిందో ఆవిడ గురించి అయితే విపరీతమైన చర్చలు, విపరీతమైన వీడియోస్ యూట్యూబ్లోని ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకుంటున్నారు అన్నమాట, మామూలు కాదు. ఒకరైతే ఈ విజయశాంతి రెడ్డి ఒక గంట ఎవరితో మాట్లాడింది ఫోన్లో, ఆ గంట మాట్లాడిన తర్వాతే ఈవిడ డిసిషన్కి వచ్చింది. ఇమీడియట్గా పిల్లల్ని హాస్టల్ నుంచి తీసుకొచ్చింది. ఒక 2-3 అవర్స్ ముందు తన కొడుకుని జాయిన్ చేసి మళ్ళీ ఇమీడియట్గా వెళ్ళి తీసుకొచ్చేసింది. అతనే దీనికి కారణం అంతని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం చేశారు. మళ్ళీ ఇంకో వ్యక్తి ఇంకో ఛానల్ ఏమంటారు, వీరు ముగ్గురు రైల్వే స్టేషన్ వెళ్తుండగా ఒక వ్యక్తి ఫాలో అవుతున్నాడు, వాళ్ళ ముగ్గురు కూడా చాలా దూరం ఫాలో అవుతూ వెళ్ళాడు. ఇతను అబ్జర్వ్ చేశాడు, వీళ్ళని ప్లాన్ ప్రకారమే చంపేసి ఉంటారని చెప్పేసి విపరీతంగా అయితే న్యూస్ ఛానల్లోని వాళ్ళ ఇష్టానుసారంగా అయితే ప్రసారాలు చేశారు. ఇంతకీ అసలు విజయశాంతి రెడ్డి ఎలా చనిపోయింది అనే విషయానికే ఎవరికి కూడా క్లారిటీగా చెప్పలే. నాకు తెలిసిన మటుకైతే మన ఆంధ్ర అదేవిధంగా తెలంగాణలో చాలా మంది ప్రజలకి విజయశాంతి రెడ్డి ఎందుకు చనిపోయింది, వాళ్ళ పిల్లలు తీసుకొని అంత ఆత్మహత్య చేసుకున్నంత కారణం ఏమిటనే విషయాలు ఇంకా తెలియలేదు. దానికి ప్రధానమైన కారణం ఉంది. ఆ కారణం కొత్త కారణం ఒకటి బయటపడింది. ఆ కారణం వల్ల ఆవిడ చనిపోయింది. కానీ వీళ్ళు చేసే ప్రచారం మాత్రం ఎలా ఉంది, వీళ్ళు పోలీసుల కంటే దారుణంగా అయితే ఎంక్వైరీ చేస్తున్నారు అనమాట. వీళ్ళకేదో తెలిసినట్టు, వీళ్ళు వెళ్ళి కళ్ళారు చూసినట్టు, ఆ సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే బయటపడ్డాయో ఆ సీసీటీవీ ఫుటేజ్ పట్టుకొని వీళ్ళు ఇలా వెళ్ళారు, అలా వెళ్ళారు, ఫస్ట్ రైల్వే స్టేషన్లో వెళ్ళి అక్కడ సంతకాలు చేశారు, రాశారు, ఆ తర్వాత ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పేసి విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. అంటే ఒక క్లారిటీ లేదు మాట, ఒక క్లారిటీ లేదు ఆవిడ మీద, తప్పుడు ప్రచారాలు చేసేస్తున్నారు. తన భర్త పైన కూడా విపరీతమైన ఆరోపణలు చేశారు. ఆయన అలాగే స్వీట్గా మాట్లాడుతున్నాడు, నా భార్యకి నాకు అసలు ఎటువంటి తగాదాలు లేవు ఇప్పటి వరకు, చాలా ప్రశాంతమైన జీవితం అనుభవించాం, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ నాకు చెప్తుంది, ఈ పట్టు ఎందుకు చెప్పలేదు అర్థం అవ్వట్లేదు నాకు అని అన్ని అబద్ధ మాటలు ఆడుతున్నాడు అని చెప్పేసి చాలా మంది యూట్యూబ్లోని తన క్యారెక్టర్ను కూడా బ్యాడ్ చేసేశారు. సో ఆవిడ చనిపోవడానికి ప్రధానమైన కారణం ఉంది కాబట్టే తన కాకుండా తన పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయి ట్రైన్ ఎదురుగా అయితే ఆత్మహత్య చేసుకుంది. ఎందుకంటే రేపు పొద్దున్న తను చనిపోతే తన పిల్లలు అనాథలు అయిపోతారని ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది ఆవిడ. అందుకని చెప్పేసి తన పిల్లలు కూడా తీసుకెళ్ళిపోయి చనిపోయింది. తను చనిపోవడానికి ప్రధానమైన కారణం ఉంది. సో తన తల్లి కూడా ఏం చెప్తుందంటే, చనిపోయే ఒక గంట ముందు నాతో మాట్లాడింది ఫోన్లో, చాలా సాదాసీదాగా మాట్లాడింది, ఎటువంటి టెన్షన్ లేనట్టుగా మాట్లాడింది. అసలు నేను కనుక్కోలేకపోయాను, ఇంత దారుణానికి ఒడిగడుతుందని ఎప్పుడు అనుకోలేదు, అసలు మేము చాలా ఫ్రీగా ఉండేది. అటువంటి మనిషి ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళి, కొడుకుని కూతుర్ని తీసుకెళ్ళి తను కూడా ఆత్మహత్య చేసుకుందంటే ఎంత బాధ అనుభవించుంటుందో, ఎంత నరకం అనుభవించుంటుందో. ఒక్క మాట చెప్పినా కానీ మేము దాన్ని సాల్వ్ చేద్దాం అని చెప్పేసి తల్లి కూడా చెప్తుంది.
సో పక్కన భర్త కూడా అదే చెప్తున్నాడు అనమాట. ఒక్క మాట చెప్పినా కదా దాన్ని సాల్వ్ చేద్దాం మేము, అసలు ఏ విషయం కూడా చెప్పలేదు ఇప్పుడు దాకా, అసలు మాకు ఏ విషయం తెలియదు, మాతో చాలా సాదా సీదాగా హ్యాపీగా ఉన్నదని చెప్పేసి భర్త కూడా చెప్తున్నాడు. ఒక పక్క ఎవరైతే కొలీగ్స్ ఉన్నారో, ఈవిడ ఇంజనీరింగ్ కాబట్టి, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది కాబట్టి ఈవిడ యొక్క కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇదే మాట చెప్తున్నారు. ఈ రోజు దాకా అయితే మాకు ఎటువంటి డౌట్ రాలేదు, ఆవిడ సాదా సీదాగానే ఉంది ఎప్పుడు కూడాను, మాతో చాలా సన్నిహితంగా చాలా స్నేహంగా నవ్వుతూ ఉండేది. మరి ఇటువంటి దారుణానికి ఒడిగడద్దని అసలు మేము ఇప్పుడు దాకా అయితే అనుకోలేదు, మేమే షాక్ గురయ్యాము ఈ వార్త తెలిసిన తర్వాత అని చెప్పేసి వాళ్ళ కొలీగ్స్ కూడా అంటున్నారన్నమాట. సో ఇదంతా ఆవిడ చుట్టూ తిరుగుతుందన్నమాట. ప్రధానమైన కారణం ఆవిడ నెత్తి మీదే ఉంది. ఆవిడ వల్లే ఈ పిల్లలు చనిపోయారు, ఆవిడే దీని అంతటి కారణం. ముగ్గురు చనిపోవడం కారణం, ప్రధానమైన కారణం ఆవిడే. ఆవిడ ఏం చేసిందంటే డిప్రెషన్ గురైపోయి ఇద్దరు పిల్లలను కూడా తీసుకెళ్ళిపోయింది. ఒక ఒంటరితనానికి గురైపోయింది. ఒక పక్క తల్లిదండ్రులు దూరంగా ఉన్నారు, ఒక పక్కన భర్త ఏమో దుబాయ్లో ఉన్నాడు, ఇంకో పక్క కొడుకు కూతురేమో హాస్టల్లో ఉన్నారు. ఈవిడేమో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూ ఒంటరిగా ఒక ప్లాట్లో ఉంటూ వెళ్తూ ఉద్యోగానికి వెళ్ళడం రావడం, ఒంటరితనానికి ఎక్కువగా ఫీల్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది అన్నమాట. ఈ విషయాన్ని ఎవరితో కూడా పంచుకోలేదు ఆవిడ. నేను ఒంటరిగా ఉన్నాను, నాకు ఉండబుద్ధి వేయట్లేదు అనే విషయాన్ని అసలు తన తల్లిదండ్రులకు కానీ, తన భర్తకు కానీ, తన అన్నదమ్ములు కానీ ఎవరికి చెప్పలా. చెప్పకంట ఈ డిప్రెషన్ లోనయ్యి ఇంక ఈ జీవితం అనవసరం, ఇక నేను బతకడం అనవసరం అని చెప్పి ఇద్దరు పిల్లలు కూడా తీసుకెళ్ళిపోయింది. ఒకవేళ నేను చనిపోతే పిల్లలు ఏమో అనాథలు అయిపోతారేమో అని చెప్పి. ఇటువంటి ఘటనలు మనం చాలా చూస్తున్నాం. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ట్రైన్కి ఎదురుకెళ్ళి చనిపోవడం, అదేవిధంగా చాలామంది ఇంట్లోనే ఆత్మహత్యలు చేసుకోవడం, అంతేకాకుండా చాలామంది నదిలో దూకడం, చాలామంది పురుగు మందులు తాగడం, ఇటువంటివి చాలా చూసాం మనం. కానీ ఈ కేసు మాత్రం రేరు, చాలా రేరు ఈ కేసు. ఎందుకంటే ఇలాగ డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళు తనకు తాను ఆత్మహత్య చేసుకున్నది తప్ప తన పిల్లలు కానీ లేదా తన సొంత వాళ్ళని కానీ ఎవరిని కూడా తీసుకెళ్ళిపోయి వాళ్ళు కూడా బలవంతంగా ఆత్మహత్య చేసుకునేది చేయలే. అందుకని ఈ కేసు చాలా రేరు, చాలా స్పెషల్గా చూస్తున్నారు. అందుకనే ఇది జరిగి 6-7 రోజులు అయినా కానీ దీని వెనకాల పడడానికి కారణం ప్రధానమైన కారణం అదే. ఎందుకంటే డిప్రెషన్కి లోనైన వ్యక్తి ఎవరైనా కానీ వాళ్ళే చనిపోతారు ప్రధానంగా చూసుకుంటే. కానీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయింది అనేది వాడికి చాలా మందికి డౌట్ వచ్చిందన్నమాట. అసలు పిల్లలు కూడా తీసుకెళ్ళిపోయే చనిపోయేంత అసలు అవసరమే వచ్చింది, ఈవిడ వెనకాల చాలా పెద్ద కుట్ర నడుస్తుంది, ఈవిని ఎవరో ఆత్మహత్య చేసుకోవడానికి బలోపేతం చేసి ఉంటారని చెప్పి విపరీతమైన ప్రచారాలు చేశారు. యూట్యూబ్లో అయితే విపరీతమైన వీడియోస్ పెట్టారు విజయశాంతి రెడ్డి కోసం అయితే. అంతేకాకుండా వాళ్ళ భర్త గురించి కూడా విపరీతమైన వీడియోస్ పెట్టారు. అంటే క్యారెక్టర్ని వీళ్ళే డిసైడ్ చేశారన్నమాట. సో తీరా చూస్తే ఈవిడ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఈవిడ ఒంటరితనానికి ఎక్కువగా లోన్ అవడం వల్ల ఈ బతుకు మీద ఆవిడకి బాగా విరక్తి పుట్టి ఈ డిసిషన్ తీసుకుని అయితే పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయి ఎంత దారుణానికి ఒడిగట్టింది అనమాట. చివరికి తేలింది ఇది, ఆవిడ డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందని. సో దీని మీద ఇంకా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఎక్కడెక్కడైతే లూపీలు ఉన్నాయో అన్ని లాగుతున్నారు. ఈవిడ మాట్లాడిన ఫోన్ కాల్స్ అన్ని కూడా చాలా డీప్గా సెర్చ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఈయన భర్త ఫోన్ కాల్స్ కూడా చాలా డీప్గా సెర్చ్ చేస్తున్నారు. ఈవిడ యొక్క అన్నదమ్ములు, తల్లిదండ్రులు ఫోన్ కాల్స్ కూడా ఎక్కడైనా ఒక పాయింట్ దొరుకుద్దేమో అని చెప్పేసి పోలీసులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు అన్నమాట. ఏదైనా ఒక్క పాయింట్ దొరికినా కానీ ఆ పాయింట్ పట్టుకొని లాగుదామని చెప్పి, కానీ ఎక్కడా కూడా ఏ పాయింట్ దొరకట్లే. ఈ వారం రోజుల నుంచి ఇదే పెద్ద చర్చ అయిపోయింది అన్నమాట. అందుకనే ఈ సూసైడ్ అనేది చాలా స్పెషల్ అయిపోయింది. మామూలుగా అయితే ఎవరైనా సూసైడ్ చేసుకుంటే కనుక ఏదైనా ఒక పేపర్లోనో లేదా ఒక ప్రధానమైన న్యూస్ ఛానల్ ఒక ఎడిషన్లో ముందుగానో ఏదో మూలలో చిన్న మొక్క కింద రాయేసి వదిలేస్తారు. ఇంకా ఆ రోజుతో అయిపోద్ది. ఆ మరుసటి రోజు ఎవరు పట్టించుకోరు. ఇంకా ఒకవేళ ఏమైనా బాధపడితే వాళ్ళ కుటుంబ సభ్యులు గట్రా బాధపడతారు. అది సహజంగా ఎవరి కుటుంబంలో ఉండవలసిందే కాబట్టి వాళ్ళ కుటుంబంలో వస్తువులు మాత్రం బాధపడతారు. కానీ స్టేట్ లెవెల్లో చూసుకుంటే స్టేట్ లెవెల్ ఎవరు పట్టించుకోరు. ఏ రోజైతే చనిపోయారో ఆ రోజు న్యూస్ ఎడిషన్లో చూస్తారు, చదువుతారు, అయిపోయింది కదా అని ఇంకా వదిలేస్తారు. కానీ ఇది స్పెషల్గా దీన్ని నడిపించడానికి కారణం ఇదే మాట. ఎందుకంటే ఆవిడ ఒక లగ్జరీ లైఫ్ అనుభవిస్తుంది, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, మంచి డబ్బుగా చూసుకున్నా కానీ మంచి ధనం ఉంది, వాళ్ళ భర్త కూడా మంచి పొజిషన్లో ఉన్నాడు, డబ్బులు కూడా నెలకి ఎలా చూసుకున్నా కానీ 3-4 లక్షల దాకా సంపాదించుకుంటున్నారు. వెల్ అండ్ సెటిల్ ఫ్యామిలీ మాట. ఒక రకంగా చెప్పాలంటే పిల్లల్ని కూడా పెద్ద చదువులు చదివించాలని చెప్పేసి మంచి మంచి హాస్టల్ వేశారు. వెల్ అండ్ గుడ్గా నడుస్తున్న సమయాన్ని ఈవిడ ఈ విధంగా కారులోని వాళ్ళ పిల్లల్ని కూడా ఎక్కించుకొని తీసుకెళ్తూ ఆ దారిలో కూడా ఏ మాటలు జరిగినాయి అంట. ఆ దారిలో జరిగిన తర్వాత స్టేషన్ బయట పెట్టి వెళ్ళి లోపలికి వెళ్ళి ఈ డిసిషన్ తీసుకొని అయితే చనిపోవడం జరిగింది. సో ఇప్పుడు అందుకని ఇది ఒక పెద్ద స్పెషల్ సెన్సేషనల్ న్యూస్ జరిగింది అవుతుంది అన్నమాట. అంతేగాని ఇంకేమీ లేదు. సో ఆవిడ డిప్రెషన్ కారణం వల్ల అయితే చనిపోయిందని చెప్పేసి ప్రధాన కారణం అయితే మనకు తెలిసింది. అందువల్లే ఆవిడ వాళ్ళ పిల్లలు కూడా అనాథలు అయిపోతారని చెప్పేసి ఆవిడ తీసుకెళ్ళిపోయి ముగ్గురు కూడా చనిపోయారని చెప్పేసి ప్రధానమైన కారణం అయితే వినిపిస్తోంది. సో మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చేది కనుక 10 మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.